హాయ్ అండి, శాన్వి యక్షు యూట్యూబ్ ఛానల్. నేనైతే మా శాన్వికి మెహందీ వేస్తున్నాను. మా శాన్వికి మెహందీ వేస్తుంటేనే నిద్ర వచ్చేస్తుంది. ఒక హ్యాండ్కి వేయగానే అలానే పడుకుంది. ఇంకో హ్యాండ్కి వేసాను పడుకున్నాక. ఇప్పుడైతే మా కోడలికి వేస్తున్నాను. మా కోడలికి కూడా ఫుల్ నిద్ర వస్తుంది. ఆవలింపలు తీస్తూనే ఉంది మెహందీ వేస్తుంటే. మెహందీ వేసుడైతే అయిపోయింది. మార్నింగ్ అయితే మా మామయ్య తోరణాలు పెడుతున్నారు. తోరణాలు పెట్టడం కూడా పూర్తయిపోయింది. మా ఇంట్లో అయితే బోనాల పండుగ హడావిడి మొదలైపోయింది. మా యక్షుని ఎక్కడికి వెళ్తే అక్కడే వచ్చి సతాయిస్తూ ఉన్నాడు. కడపలు పూజించుకోవడం కూడా అయిపోయింది. కడప మీద ముగ్గు వేసేసుకున్నాను. కడప పూజించుడు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ అయిన తర్వాత మా అత్తమ్మ అయితే దేవుళ్ళని పూజించి పూజ చేస్తుంది. మా దేవుళ్ళని పూజించి పూజ చేసుడు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బోనాలకు ప్రిపేర్ అవుతున్నాము. మేమైతే ఇప్పుడు ఒక దాంట్లో పసుపన్నం, ఒక దాంట్లో బెల్లన్నం వండుతాము. మేమైతే ఇలానే వండుతాము. కొందరేమో సపరేట్గా వండి బోనంలో పెడతారు. ఇందులో అయితే బెల్లన్నం వండుతున్నాము. మ్యాక్సిమం బెల్లన్నం కూడా అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడైతే మేము బెల్లం కట్ చేసుకొని పెట్టుకున్నాము. మా అత్తమ్మనే వండుతుంది బోనం అన్నం, అలానే బెల్లన్నం మా అత్తమ్మనే వండుతుంది. ఇప్పుడైతే బెల్లం వేసేసుకున్నాము. బోనం అయితే ఇప్పుడైతే అన్నం అయితే అయిపోయింది. ఇవి చల్లారినాక బోనాలను అయితే పూజించాలి. మేమైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో చెప్పండి. మా వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా అత్తమ్మ అయితే బోనాల కోసం అయితే పువ్వులు అల్లుతుంది. పువ్వులు అల్లిన తర్వాత మేమైతే ఇప్పుడు అవి సర్వలు బోనం చేసే సర్వలు అయితే చల్లారాయి. చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు మేమైతే బోనం చేయడానికి అయితే అందరికీ బొట్టు పెట్టి స్టార్ట్ చేస్తున్నాము. మేమైతే ఇలా చేస్తాము బోనాలు.
బోనాలు పూజించుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే మేము వాటిలో పల్చి పులుసు, పెరుగు పోసి అలానే పువ్వొత్తు వెలిగించి పూజ గదిలో పెట్టేసాము. మా అత్తమ్మ అయితే బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. మా అత్తమ్మ బోనాలకి దీపం ముట్టిస్తుంది. అలానే గుడికి వెళ్ళడానికి ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాము మేమైతే. మా అత్తమ్మ మంగళారతులు కూడా అలానే ముట్టించి పక్కకు పెట్టేసింది. మేమైతే రెడీ అవుతున్నాము. అప్పుడు మా రెడీ కూడా అయిపోవడానికి వచ్చేసి రెడీ అయిపోయాము ఆల్రెడీ. మా మామయ్య అయితే మాకు బోనం ఎత్తున్నాడు. బోనం ఎత్తుడు అయిపోయింది. మేమైతే ఇప్పుడు గుడికి స్టార్ట్ అయిపోయాము ఆల్రెడీ. గుడి దగ్గరికి వెళ్ళి గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నాము. ఫుల్ జనాలు ఉన్నారు గుడి దగ్గర అయితే. ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయాయి. జనాలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అక్కడ. అక్కడ ముంగటనే అమ్మవారి ముంగటనే మేకలని కోళ్ళని కట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయాయి మాయి. ఇంకొకటి అయితే కంప్లీట్ అయిపోతుంది.
ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయాయి. మా గ్యాంగ్ చూడండి, తొట్టి గ్యాంగ్. ఇప్పుడైతే బోనాన్ని సమర్పించడానికి గుడి ముంగటికి వెళ్ళాము. అక్కడ దించుకోవాలి బోనము. అక్కడ మా అత్తమ్మ దించిన తర్వాత నా బోనం కూడా మా అత్తమ్మ దించి అక్కడ నైవేద్యాలు ప్రసాదాలు అక్కడ సమర్పించేసేయాలి. అమ్మవారిని అయితే బాగా డెకరేషన్ చేశారు గుడిని. బయట కూడా అలంకరణ బాగా ఉంది గుడి దగ్గర. గుడి బయట కొబ్బరికాయలు కొట్టాలి, అలానే శాఖలు కూడా గుడి బయట పెట్టుకోవాలి. ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు, అక్కడ పెట్టుకోవాలి. అక్కడనే ముంగటనే కోళ్ళని మేకలని కట్ చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు దర్శనానికి అయితే గుడి లోపలికి వెళ్దామని అక్కడ నిల్చున్నాము. మేమైతే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. మా శాన్వి అక్కడ బెలూన్స్ ఉన్నాయి, ఆ బెలూన్స్ చూసి బెలూన్స్ కావాలి కావాలి అని అక్కడికే. ఇప్పుడైతే మేమైతే దర్శనాని కోసం అమ్మవారి దగ్గరికి అయితే లోపలికి వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా ఆడపడుచు, మా మామయ్య, మా కోడళ్ళు, మా పాప, మా బాబు అందరం అయితే అమ్మవారి దగ్గరికి అయితే లోపలికి వెళ్ళాము. దర్శనం అయితే చేసేసుకున్నాము. అందరం మొక్కుకొని బయటికి వెళ్తున్నాము. చాలామంది జనాలు ఉన్నారు కదా, తొందరగా మొక్కుకొని వెళ్ళాలి అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. మేమైతే ఇప్పుడు మా దర్శనం అయితే అయిపోయింది. బొట్టు పెట్టుకుంటున్నాము. బొట్టు పెట్టుకొని ఇంకా మొక్కుకొని బయటికి అయితే వెళ్తున్నాము. నేను కూడా మొక్కుకున్నాను లాస్ట్కి. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ కూడా వచ్చింది గుడికి. ఇప్పుడైతే మేము బోనం సమర్పించి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి మేము ఇంకా వంట చేసుకోవాలి. అందరికీ ఆకలి అవుతూ ఉండొచ్చు, మా కోడళ్ళకి, మా పాపకి, అందరికీ మా ఆకలి అవుతుండొచ్చు. మేమైతే ఇంటికి వెళ్తున్న దారి ఇంటికి వచ్చి అయితే వంట స్టార్ట్ చేశాను. ఒక సైడు మటన్ వేసేసాను పొయ్యి మీద. మటన్ అవుతుంది. ఇంకొక సైడు అలానే ఒక సైడ్ మటన్ వేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే బోటి కర్రీ చేసి ఫ్రై చేస్తున్నాను. మటన్ మీద మటన్ వేసిన తర్వాత బోటి వేసుకున్నాను. తర్వాత రైస్ కూడా వేసుకుంటున్నాను. అందరికీ ఆకలి అవుతుంది, చాలా లేట్ అయింది. బోనాల పండుగ ప్రతిసారి ఫుడ్ లేటే అవుతుంది మా ఇంట్లో. మీ ఇంట్లో కూడా లేట్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే రైస్ వేసేసుకుంటున్నాను. వంటలు అయితే పూర్తి అయిపోయాయి, పూర్తి కావడానికి వచ్చాయి. వంట అయితే అయిపోవడానికి వచ్చింది, అయిపోయింది. బియ్యం వేసేసుకున్నాను కదా, అయిపోయింది. ఇక మేమైతే లంచ్ చేస్తున్నాము. లంచ్ చేసే వరకు 3 అయింది. మా వీడియో మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.